వింత దయ్యం చందమామ కథ. పూర్వం ఒక చిన్న గ్రామంలో రామయ్య, రంగమ్మ అనే దంపతులు ఉండేవారు. రామయ్య పొలం పని చేసేవాడు. రంగమ్మ ఇంటి పనులన్నీ చేసుకోవడంతో పాటు పాడి చేసి పాలు పెరుగు అమ్మి భర్త సంపాదనకు తన సంపాదన జోడించేది. తగినంత డబ్బు చేరగానే రామయ్య ఒక పాడుబడిన ఇల్లు కొని దాన్ని మరమ్మతు చేయించి భార్యతో సహా అందులో గృహప్రవేశం చేశాడు. ఆ ఇంట్లోకి వాళ్ళు అడుగు పెట్టినది మొదలు కొన్ని వింతలు ప్రారంభమయ్యాయి. ఒకరోజు ఉదయం రంగమ్మకు జ్వరం వచ్చింది. ఆ క్రితం సాయంకాలమే రామయ్య పొరుగురు వెళ్ళాడు. రంగమ్మ లేచి మజ్జిగ చిలికి తన భర్త వచ్చేలోపుగా వంట చేసి ఉంచుదామనుకున్నది. కానీ ఆమెకు లేచే ఓపిక లేకపోయింది. లేవబోయిన మనిషి మళ్ళీ పడుకుని మగతగా నిద్రపోయింది. కొంతసేపు అయ్యాక ఆమె మళ్ళీ మేలుకుని ఎట్లాగో ఓపిక తెచ్చుకుని వంటింట్లోకి వెళ్ళేసరికి ఆమెకు అమిత ఆశ్చర్యం కలిగింది. మజ్జిగ చిలికి ఉన్నది. అందులో నుంచి తీసిన వెన్న దుత్తలో పెట్టి ఉన్నది. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఎవరు లోపలికి వచ్చారు? ఎలా వచ్చారు? ఈ పనులన్నీ ఎలా చేశారు? ఎంత ఆలోచించినా రంగమ్మకి ఏమీ అర్థం కాలేదు. రామయ్య వచ్చాక ఇలా జరిగిందని చెప్తే అతను పెళ్ళాం మాటలకు నవ్వాడు. కొంతకాలం గడిచింది. రంగమ్మ గర్భవతిగా ఉండి ఓపిక లేని స్థితిలో కొన్ని కొన్ని పనులు చేయలేక వదిలేస్తూ వచ్చింది. కానీ ఆ పనులు ఎలాగో వాటంతట అవే అయిపోయేవి. రంగమ్మకు అంతా వింతగా ఉండేది. ఎవరూ కనిపించరు. ఏ దయ్యమో భూతమో ఈ పనులు తనకు చేసి పెడుతున్నదని ఆమెకు భయంగా ఉండేది. రామయ్యతో చెప్తే అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు అనేసేవాడు. రంగమ్మ ప్రసవించే రోజులు వచ్చాయి. పురుడు పోయడానికి రమ్మని రంగమ్మ రెండు గ్రామాల అవతల ఉన్న తన తల్లికి కబురు చేసింది. తనకు రావాలనే ఉన్నది కానీ ఒళ్ళు బాగుండటం లేదు, రాగలనో రాలేనో అని రంగమ్మ తల్లి వెంకమ్మ జవాబు పంపింది. తల్లి రాకపోతే తనకు మరెవరి అండా లేదని రంగమ్మ దిగులు పడింది. అయితే రంగమ్మ మర్నాడు ప్రసవిస్తుందనగా వెంకమ్మ రానే వచ్చింది. ఆమె రాకకు దంపతులిద్దరూ ఎంతో సంతోషించారు. కూతురు చేత కాన్పు చేయించి ఆమెకు పద్యం పెట్టినాక ఇంటి దగ్గర బోలెడు పనులున్నాయంటూ వెంకమ్మ వెళ్ళిపోయింది. ఊరికి వెళ్ళిపోయిన వెంకమ్మ మర్నాడే మళ్ళీ తిరిగి రావడం చూసి రంగమ్మ ఆశ్చర్యపోయింది. అంతలోనే అత్తగారు మళ్ళీ ఎందుకు వచ్చిందో రామయ్యకు అర్థం కాలేదు. పురుటికి రాలేకపోయానర్రా, ఏం చేసేది, నెల్లాలుగా ఒకటే సుస్థి, కాస్త రెండు రోజుల నుంచి ఇటు అటూ తిరుగుతున్నా, చూసిపోదామని ఎలాగో ఓపిక చేసుకువచ్చా అన్నది వెంకమ్మ. కూతురు అల్లుడు కొయ్యబారిపోయి తనకేసి అలా ఎందుకు చూస్తున్నారో ఆవిడకి అర్థం కాక, ఏమే పురుడు పోసేందుకు రాలేదని కోపం వచ్చిందా ఏ, ఏడి మనవణ్ణి చూపించు అన్నది. నువ్వొచ్చి పురుడు పోస్తివి కాదుటమ్మా, ఏమీ ఎరగనట్టు మాట్లాడతావే అన్నది రంగమ్మ.
వెంకమ్మకు అంతా అయోమయంగా ఉంది. జరిగిందంతా రంగమ్మ చెప్పినాక ఆవిడ, ఏ దయ్యమో భూతమో నా రూపును వచ్చి ఉండాలి, లేకపోతే ఏమనుకోవాలి అన్నది. ఈసారి రామయ్యకు కూడా నమ్మకం కలిగింది. తన అత్తగారి రూపులో వచ్చి పురుడు పోసిన మనిషిని తాను కళ్ళారా చూశాడాయే. దయ్యాలు భూతాలు ఉన్న పక్షంలో చూస్తూ ఊరుకోరాదన్నది వెంకమ్మ. పొరుగుర్లో ఉన్న భూత వైద్యుని పిలుచుకొస్తానని రామయ్య బయలుదేరి వెళ్ళాడు. ఆ రాత్రి అకాలంగా బ్రహ్మాండమైన వర్షం ప్రారంభమైంది. వాన చప్పుడుకు రంగమ్మ నిద్రలేచి కిందటి రోజు దొడ్లో ఆరపోసిన మిరపకాయల మూట దొడ్లోనే ఉన్నదని, వానకు తడుస్తున్నదని తెలుసుకున్నది. రామయ్య ఉంటే ఏదో ఒకటి చేసేవాడు. కానీ అతను ఊళ్ళో లేకపోవటం చేత ఏమి చేయటానికి లేదు. తానా పచ్చి బాలింతరాలు, తన తల్లి పడి లేచిన మనిషి, గేదెలు కూడా వానలో తడవవలసిందే, చేసేదేమీ లేదు. అయితే తెల్లవారి రంగమ్మ లేచి చూసేసరికి మిరపకాయల బస్తా వసారాలో గోడకు చేరబెట్టి ఉన్నది. గేదెలు కూడా వసారాలోనే కట్టేసి ఉన్నాయి. రంగమ్మ వెంకమ్మ భయంతో ఒకళ్ళ ముఖాళ్ళొకరు చూసుకున్నారు. మరి కాసేపటికి రామయ్య భూతవైద్యుని వెంట పెట్టుకు వచ్చాడు. భూతవైద్యుడంతా విని, ఇదంతా గాలిచేష్ట అనడానికి సందేహం లేదు, కానీ ఈ దెయ్యం ఉపకార బుద్ధి గలదిగా కనబడుతుంది. కానీ మంచి దెయ్యాలు కూడా ఇంట ఉండటం అంత మంచిది కాదు. వాటిని బట్టి చెడ్డ దెయ్యాలు కూడా చేరవచ్చు. మీకింత మంచి చేస్తున్న దెయ్యాన్ని మారణహోమం చేయటం లాంటిది ఎంత మాత్రమూ కూడదు. దీన్ని వదిలించడానికైనా కొంత డబ్బు ఖర్చు చేసుకోక తప్పదు. అంతకన్నా మీరు మరో చోటకు ఇల్లు మారిపోవడం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. రంగమ్మకు ఏ దెయ్యమన్నా భయమే. ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండనని, తన చంటి పిల్లాడికి ఏమి ప్రమాదం జరిగినా జరగవచ్చునని ఆమె అన్నది. మర్నాడు సాయంకాలం లోపుగా రామయ్య కొత్త ఇల్లు కట్టించి అందులోకి సామానంతా తరలించాడు. ఒక పెద్ద రోలు మాత్రం పాత ఇంట దిగబడిపోయింది. కొత్త ఇంట అడుగుపెట్టగానే రంగమ్మకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఆ రాత్రి రంగమ్మ హాయిగా నిద్రపోయింది. మర్నాడు ఉదయం లేచి ఆమె దొడ్లోకి వెళ్ళేసరికి పాత ఇంట తాము వదిలి వచ్చిన అంత పెద్ద రోలు కొత్త దొడ్లో చక్కగా పెట్టి ఉన్నది. అంత ఉపకారబుద్ధి గల దయ్యాన్ని చూసి భయపడినందుకు రంగమ్మ ఎంతో నొచ్చుకున్నది. అయితే ఆ తర్వాత ఆమెకు ఆ దయ్యం జాడేమీ తెలియరాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.